ఇప్పుడు అడిగే క్వశ్చన్ కొంచెం డిఫరెంట్ గురుగారు, అంటే పాలిటిక్స్కి సంబంధించింది.
Please please.
So current అయితే ఇప్పుడు మనకి గవర్నమెంట్ కూడా చేంజ్ అయింది. మరి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం దాని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
మీరు ప్రభుత్వం గురించి అడుగుతున్నారా, ప్రభుత్వ వ్యవస్థల గురించి అడుగుతున్నారా, తెలంగాణ రాష్ట్రం గురించి అడుగుతున్నారా?
ఎస్, తెలంగాణ రాష్ట్రం గురించి.
ఎస్, కమింగ్ టు తెలంగాణ రాష్ట్రం. అవిభక్త ఆంధ్రప్రదేశ్ 2014 తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి తర్వాత రాజధాని నగరం ఏమిటి?
హైదరాబాద్.
హైదరాబాదేగా. మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏమిటి?
తెలీదు ఇంకా.
అది కూడా హైదరాబాద్. 2014 నుంచి 2024 వరకు కూడా ఈ 10 సంవత్సరాల పాటు సంయుక్త రాజధానిగా హైదరాబాద్ నగరం ఉంది. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి ప్రశ్న కాబట్టి నేను తెలంగాణ రాజధాని గురించి ఇప్పుడు విషయాన్ని నేను ప్రస్తావించబోతున్నా. అంటే ఇది సంచలనం కోసమో వేరొక దానికోసం చెప్పట్లేదు. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సాంద్ర సింధువేదమైనటువంటి కాలజ్ఞానంలో తెలంగాణకు సంబంధించినటువంటి ఒక గొప్ప వంశ చరిత్ర గురించి చెప్పారు. అదే కాకతీయ సామ్రాజ్యం. ఓరుగల్లు వరంగల్ పట్టణాన్ని రాజధానిగా చేసుకున్నటువంటి కాకతీయ వంశీయుల గురించి మనకు తెలుసు. రాణి రుద్రమదేవి గురించి కూడా మనం విన్నాం, వాళ్ళ పూర్వీకుల గురించి విన్నాం.
అవును.
ఈ కాకతీయ వంశానికి సంబంధించినటువంటి ప్రతాపరుద్రుడు ఎంతో కాలంగా శాపగ్రస్తమైనటువంటి శరీరం చేతను, అంటే గతించిపోయిన శాపగ్రస్తమైనటువంటి ఆత్మ చేత అలాగే ఉన్నాడట. బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానాన్ని అనుసరించి చూస్తే కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వైభవం ఎంత ఉందో ఈనాడు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారయుక్తమైనటువంటి చిహ్నంలో కాకతీయులకు సంబంధించినటువంటి చిహ్నాన్ని మనం చూస్తున్నాం. అది తెలుసో తెలియక మనం వాడుతున్నాం. సమీపమైనటువంటి భవిష్యత్తులో తెలంగాణకు సంబంధించినటువంటి రాజధాని, తెలంగాణకు సంబంధించినటువంటి అధికారయుక్తమైనటువంటి చిహ్నానికి సంబంధించినటువంటి ఆ కాకతీయ కళాతోరణం ఏదైతే ఉందో ఆ సమీపమైనటువంటి ప్రాంతం రాజధానిగా రూపొందే అవకాశం ఉంది. It means Orugallu Warangal పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి భాగం అంతా కూడా సమీపమైనటువంటి భవిష్యత్తులో తెలంగాణకు సంబంధించినటువంటి రాజధానిగా మారేటువంటి అవకాశం తప్పనిసరిగా ఉంది అన్నటువంటిది గురుదేవుల యొక్క కాలజ్ఞానాన్ని అనుసరించి దేశ కాలమాన పరిస్థితులను బట్టి చూస్తే ఇది అతి త్వరలో జరిగేటువంటి అవకాశం ఉందని నా యొక్క అభిప్రాయం. విశ్వనగరంగా భాసిల్లుతున్నటువంటి హైదరాబాద్కు కూడా గొప్ప చరిత్ర ఉంది. 400 సంవత్సరాల క్రితం జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఇదే గోల్కొండ కోటలో ఉన్నటువంటి నవాబుల యొక్క చెంతకు వచ్చి ఎన్నో మహిమలను చూపించినటువంటి తర్వాత ఇద్దరు బాలురు ఈ గోల్కొండ నేలుతారు, ఈ మహాపట్టణాన్ని నేలుతారని చెప్పి హైదరాబాద్కు సంబంధించి ఈనాడు మనకు కనిపించే మూసీ నది దగ్గర నుండి 400 సంవత్సరాల క్రితమే నవాబుల యొక్క చరిత్రలో ఉన్న ఈ భాగ్యనగర పట్టణం గురించి గొప్పగా చెప్పారు. భాగ్యనగరం అయినటువంటి హైదరాబాద్ కూడా భారతదేశానికి సంబంధించినటువంటి ఫినాన్షియల్ క్యాపిటల్ అవ్వచ్చు, లేదా ప్రాథమికమైనటువంటి రాజధాని అవ్వచ్చు. వీటితో పోటీ పడేటువంటి స్థితిగతుల్లో, భారతదేశ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మళ్ళీ భాగ్యనగరం యొక్క పేరు మారుమ్రోగపోతుంది. భారతదేశానికి సంబంధించినటువంటి ప్రయారిటీ లిస్టులో ఉన్నటువంటి రాజధాని. భారతదేశానికి ఢిల్లీ అన్నటువంటిది రాజధాని, but financial capital is belong to Mumbai.
Mumbai.
So అలాంటి ప్రియారిటీ లిస్టులో ఏదైనా సరే భాగ్యనగరం యొక్క పేరు ఖచ్చితంగా వెళ్ళబోతుంది. దేశ స్థాయిలో మళ్ళీ మన భాగ్యనగరానికి, హైదరాబాద్కి గొప్ప గుర్తింపు అన్నటువంటిది దక్కబోతుంది. తెలంగాణకు సంబంధించినటువంటి మండలికం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన శైలి, తెలుగు భాష మనందరికీ కూడా తెలిసి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో 2-3 వేల సంవత్సరాల క్రితం లేదా అంతకంటే పూర్వం, ఇంకా పెద్దలు ఎప్పుడు చెప్తారు, ఐతరేయ బ్రాహ్మణం దగ్గర నుండి మనకు లభించినటువంటి తెలుగు శాసనాన్ని బట్టి చూస్తే అచ్చ తెలుగు భాషను మాట్లాడగలిగినటువంటి రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన స్థితిగతుల్లో దేవభాష అయినటువంటి దేవనాగరి లిపిలో ఉన్నటువంటి సంస్కృతం తర్వాత, హిందీ తర్వాత దైవ భాషగా ప్రాముఖ్యత నొందినటువంటిది తెలుగు మాత్రమే. ఎందుకో తెలుసా? మీరు ఎవరైనా చెప్పగలరా? తెలుగు భాషకే ఎంత ప్రాముఖ్యత ఎంత ఉంది compare to English, compare to French, compare to మిగతా ఫారెన్ సంబంధించిన లాంగ్వేజెస్, other languages, లేదా భారతదేశంలో అధికారయుక్తమైనటువంటి 16 భాషల కంటే కూడా ఎందుకు తెలుగు మాత్రమే అథెంటికేటెడ్ అంటే అచ్చులు, హల్లులు, దీర్ఘాలు, స్వరాలు.
Other languages,
అంటే కొన్ని శబ్దాలు కలిస్తే అక్షరాలు అవుతాయి, కొన్ని అక్షరాలు కలిస్తే పదాలు అవుతాయి, కొన్ని పదాలు కలిస్తే వాక్యాలు అవుతాయి, కొన్ని వాక్యాలు కలిస్తే ఒక విశేషవంతమైన విషయం అవుతుంది. ఇదంతా కూడా వ్యాకరణానికి సంబంధించింది. అంటే భాష అన్నటువంటిది ఎట్లా వస్తుందంటే అది మనుషులకు భాష ఉంటుంది, జంతువుల మధ్య కూడా భాష ఉంటుంది. ఇవన్నీ కూడా శబ్దాలకి, శబ్ద తరంగాలకి సంబంధించినటువంటివి. మిగతా లాంగ్వేజెస్లో అమ్మ అన్నటువంటిది మా అని కూడా అనొచ్చు, మ్యామ్ అని కూడా అనొచ్చు.
ma'am.
కానీ అమ్మ అన్నటువంటి శబ్దం అన్నటువంటిది రావాలంటే మనిషి యొక్క శరీరంలో ఉన్నటువంటి ఈ విశేషవంతమైనటువంటి నాడులు అవ్వచ్చు, శరీరంలో ఉన్నటువంటి వివిధ చక్రాల నుండి ఒక్కో చోటు నుండి మాత్రమే ఒక్కొక్క శబ్దం అనేటువంటిది వస్తుంది.
అథెంటికేటెడ్గా ఉన్న తెలుగులో అవ్వచ్చు, సంస్కృతంలో అవ్వచ్చు, ఇలాంటి విశేషవంతమైన శబ్ద తరంగాల మీద, శబ్దం మీద పూర్తిగా ఆధారపడ్డటువంటి తెలుగు భాషను మించిన భాష ఈ ప్రపంచంలో లేనే లేదు. సో తెలుగు వాళ్ళుగా పుట్టడం మన యొక్క ఆనందం, ఆశ్చర్యం. కానీ మన పిల్లవాళ్ళకి తెలుగు రాదు, కేవలం ఆంగ్ల భాషలోనే మాట్లాడతారు, మా వాళ్ళు ఎప్పుడూ తెలుగు మాట్లాడలేరు అన్నటువంటి దుస్థితికి మనం వచ్చాం. కానీ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు నవాబుల యొక్క పరిపాలన అవ్వచ్చు, లేదా వాళ్ళ జీవన విధానంలో ఉర్దూకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి పదాలు, తెలుగుకు సంబంధించినటువంటి కొన్ని రకాలైన మూలాలు, ఈ రెండూ కలిస్తే ఏర్పడ్డటువంటి భాషే తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు. దాన్ని తెలంగాణ అంటారు. నేను వేగంగా ఒక దగ్గరికి వెళ్ళొస్తానని తెలుగు భాషలో చెప్తాను. తెలంగాణలో ఏమంటారు? నేను జల్దీ పోయొస్తాను.
జల్దీ పోయేస్తా.
ఉర్దూకు సంబంధించినటువంటి కొన్ని రకాలైన మాండలికాలు, తెలుగుకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి వర్డ్స్, ఈ రెండూ కలిపితే ఏర్పడ్డటువంటి ప్రత్యేకమైనటువంటి భాష తెలంగాణ. అయినప్పటికీ కూడా మనమందరం కూడా అన్నదమ్ములుగా తెలుగు వాళ్ళే. అది రాయలసీమ అవ్వచ్చు, ఆంధ్ర అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు.
ఆంధ్ర అవ్వచ్చు.
అంటే తెలుగును అథెంటికేటెడ్గా వాడుతూ ఉన్నటువంటి ఈ మూడు ప్రాంతాల వాళ్ళు ఏమిటంటే, సమీపమైనటువంటి భవిష్యత్తులో ఇక్కడ అధికారయుక్తమైనటువంటి భాషగా కూడా తెలుగు లేదు.
లేదు.
తెలంగాణ రాష్ట్రంలో అధికారయుక్తమైనటువంటి ప్రధానమైనటువంటి స్థానంలో ఇక్కడ తెలుగు లేదు. ఉర్దూ భాష కూడా ప్రియారిటీ లిస్టులో ప్రధానంగా ఉంది. ఒకసారి మనది కానిది, మనకు తెలియనిది, మనకు సంబంధం లేనటువంటి విషయాలు కూడా దేశ రాష్ట్ర రాజకీయాల్లో జరిగిపోతూ ఉంటాయి. కానీ తెలుగు వాళ్ళగా మనం పుట్టి తెలంగాణలో ఉంటూ తెలంగాణకు సంబంధించినటువంటి విశేషవంతమైన స్థితిగతులు ఏంటో తెలుసా? ఎంతోమంది ఆనాడు స్వాతంత్ర సమరయోధులుగా ఉంటే ఎక్కువ మంది పోరాటాన్ని సల్పినటువంటి వీరులు మీరు ఆ స్వాతంత్ర సమరయోధులందరినీ చూస్తే తెలంగాణ వాళ్ళు ఎక్కువ. మన్యం వీరుల్ని చాలామంది చూస్తే అటు ఆదిలాబాద్ దగ్గర నుంచి ఇటు విశాఖ మన్యం జిల్లాలకు దగ్గరగా ఉన్నటువంటి ఆ తెలంగాణకు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలందరూ కూడా సమావేశాలు అయ్యేవాళ్ళు. చాలామంది బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడేవాళ్ళు. అసలు స్వాతంత్ర సమరయోధులుగా ప్రఖ్యాతి చెంది ఈనాటు చరిత్ర రాయనటువంటి గొప్ప వీరులు ఎందరో తెలంగాణలో ఉన్నారు. అందుకే పోరాటాల పురిటిగడ్డ తెలంగాణ అన్నటువంటిది ఊరికే రాలేదు. ప్రపంచంలో జనపదం జానపదానికి ఎంతో విశేషం ఉంది.
తెలంగాణ జానపదం ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది. అందుకే 28 రాష్ట్రాలు ఉన్నటువంటి భారతావనంలో 29వ రాష్ట్రంగా మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఎంతోమంది బలిదానాలు ఇవన్నీ కూడా విప్లవాత్మకమైనటువంటి భావనతో తెలంగాణను తీసుకొచ్చాయి. తెలంగాణకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉండబోతుంది. ప్రత్యేకమైనటువంటి రాజధాని రాబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో అంతర్భాగమై ఉండి ఈనాడు విశ్వనగరంగా రూపు సంతరించుకున్నటువంటి హైదరాబాద్ మరో మెట్టు పైకెక్కి దేశానికి సంబంధించినటువంటి రాజధానులకు సంబంధించిన ప్రియారిటీ లిస్టులో భాగ్యనగరం కూడా ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరోమారు కాకతీయుల యొక్క వైభవాన్ని విశ్వమానవాళి చూస్తారు. భారతదేశం మొత్తం కూడా ఆనాటి కాకతీయ రుద్రమదేవి ప్రతాపముల గురించి, ప్రతాపరుద్రుల గురించి, వారి కుటుంబానికి సంబంధించినటువంటి విశేషవంతమైనటువంటి స్థితిగతి గురించి దక్షిణ భారతదేశం అంతా మనం విన్నాం వాళ్ళ వైభవం గురించి. భారతదేశం మళ్ళీ ఆ కాకతీయుల వైభవాన్ని గుర్తించేటువంటి అవకాశం తప్పకుండా ఉండబోతుంది. ఇది నిజంగా తెలుగు వాళ్ళందరికీ, తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ ఇదొక శుభసూచకమైనటువంటి ఒక గొప్ప శుభశకునం అతి త్వరలో మనం వింటామని మనం ఆశించవచ్చు.